నాగరికత, అనాగరికత రెండు ఉన్నాయి మనకి.
रुको जरा, सबर करो.
బొక్కలో నువ్వే మాట్లాడాలి ఇక నాగరికత గురించి. కాటికి చాపే వయసులో కళ్యాణం చేసుకున్నాడు నువ్వు నాగరికత గురించి అనాగరికత గురించి మాట్లాడతావు. ఇక నువ్వు నీ నోటి వెంట నువ్వు అసలు శివాజీ గారి విషయమే మర్చిపోవాలి. నువ్వు మాట్లాడొద్దు దాని విషయంలో. చాలామంది ఉన్నారు మాట్లాడేటోళ్ళు. మీరు మాట్లాడారు అనుకో, ఇక మీ నోటి వెంట రామా అన్న కానీ బూతు లెక్క వినపడుతుంది. నీ అవన్నీ గుడిసెట్టేసేయాలి వేసుకుంటాం. మళ్ళీ వీళ్ళు సమాజ ఉద్ధారకులు, వీళ్ళు సమాజాన్ని ఉద్ధరిస్తారు. బుద్ధనే లేదు ఈ బిగ్ టీ వాళ్ళకు.
ఏమైందిరా? నేను చాయ్ తాగా.